రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు నల్లమిల్లి బుచ్చిరెడ్డి జన్మదినోత్సవ వేడుకలను సంఘ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి పేదలకు భారీ annadanam నిర్వహించారు. అనంతరం రెడ్డి సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి ద్వారంపూడి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సేవకు మారుపేరుగా ఉన్న తమ నాయకుడు నల్లమిల్లి బుచ్చిరెడ్డి పుట్టినరోజు వేడుకలకు ఏదైనా మంచి సేవా కార్యక్రమం చేసి ఆయనను సంతోషపరచాలనే ఉద్దేశంతో ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేపట్టామని తెలిపారు. వ్యక్తిగత వేడుకలకు డబ్బు ఖర్చు చేయడం తగ్గించుకుని సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలన్నదే తమ నాయకుడు బుచ్చిరెడ్డి ఆశయమని, ఆయన అడుగుజాడల్లో తాము కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు వంగా వెంకటకృష్ణారెడ్డి, కోశాధికారి తాడి ఆదిరెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ నల్లమిల్లి సత్తిరెడ్డి, కార్యదర్శి హెల్త్ క్యాంప్ సత్తి రాంబాబు రెడ్డి, గౌరవ అధ్యక్షులు కేపీ రెడ్డి, ఉపాధ్యక్షులు మల్లిపూడి అబ్బాయి రెడ్డి, పివిఆర్కే రెడ్డి, కర్రి సూర్యనారాయణ రెడ్డి, మల్లెడి గణేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ సంఘం కాకినాడ అధ్యక్షులు శ్రీ నల్లమిల్లి బుచ్చిరెడ్డి గారి జన్మదినం ఇవాళ కాకినాడ పట్టణంలో ఆయన అభిమానులు మరియు రెడ్డి సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు మరియు కాకినాడ రెడ్డి సోదరులు అందరూ కలిపి అత్యంత వైభవంగా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి శ్రీ నల్లమిల్లి బుచ్చిరెడ్డి గారు ఆయన పుట్టినరోజుని తిరుమల శ్రీవారి సన్నిధానంలో జరుపుకోవడం అనేది చాలా సంతోషకరంగా మేము భావిస్తున్నాం. ఏ సేవా కార్యక్రమం జరిగినా సరే సేవకు మారుపేరుగా ఉన్నటువంటి వారు శ్రీ నల్లమిల్లి బుచ్చిరెడ్డి గారు. ఆయన ఎప్పుడు ఏ విషయం గురించి మాట్లాడినా సరే మన వ్యక్తిగతమైనటువంటి వైభవాలు కానీ ఉత్సవాలు కానీ ఏమీ చేసుకోవడానికి లేదు. మనం ఖర్చు పెట్టేటువంటి ప్రతి పైసాని పేదలకి లేదా ఆ అవసరమైన వారికి వెచ్చించి తద్వారా మనం వైభవాన్ని జరుపుకోవాలి. కానీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇలాంటి కార్యక్రమాలు ఏవైనా సరే సేవా కార్యక్రమాలతో జరుపుకుంటేనే మనకి మంచి జరుగుతుంది అనేటువంటి సదుద్దేశం కలిగినటువంటి నాయకుడు శ్రీ నల్లమిల్లి బుచ్చిరెడ్డి గారు. కాబట్టి ఆయన పుట్టినరోజును కూడా మేము ఒక మంచి సేవా కార్యక్రమంతో చేసి ఆయన సంతృప్తి పరచాలనే ఉద్దేశంతో ఈరోజు కాకినాడ పట్టణంలో మరి గ్రాండ్గా ఫుల్ మీల్స్ ప్యాకెట్ని మరి కాకినాడ రెడ్డి సోదరులు అందరూ కలిసి మరి ఈరోజు కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా మీల్స్ ప్యాకెట్లు పంచడం జరుగుతుంది. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మరి మా నాయకుని యొక్క కోరిక మేరకు మా సభ్యులందరం కూడా ఎవరు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, వేడుకలు ఏం జరిగినా కూడా ఏదో ఒక సేవా కార్యక్రమం ద్వారానే మేము సమాజంలో పాలు పంచుకుని ఆ వైభవాన్ని మా వ్యక్తిగత వైభవంగా ఫీల్ అయ్యి సమాజ సేవ చేయడమే మా ధ్యేయంగా భావించి మేము ముందుకు పోతామని సందర్భంగా తెలియజేస్తున్నాం.